Chintalapudi నియోజకవర్గ ఇన్ఛార్జి ఖమ్మం విజయరాజు ఈరోజు కామవరపుకోట మండలంలో వాలంటీర్లతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా విజయరాజు మాట్లాడుతూ దేశం గర్వించే విధంగా వాలంటీర్ వ్యవస్థను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రూపొందించాలని, వాలంటీర్ వ్యవస్థ వలన ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాన్ని నేరుగా తన ఇంటి వద్దగా తీసుకెళ్లి వివరించి అందిస్తున్నారని అన్నారు. రానున్న 2024 సార్వత్రిక ఎన్నికల సంగ్రామానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమవుతున్న సందర్భంగా చింతలపూడి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా నన్ను నియమించినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ why not 175 దిశగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అఖండ మెజారిటీతో గెలుపొందుతామని, ప్రజలందరి ఆశీర్వాదాలతో దేవుడి దయతో నన్ను అందరూ ఆదరించాలని అన్నారు.
అంటే ఆ గ్రామానికి సంబంధించిన నాయకులు కూడా లోపలికి రండి. మళ్ళీ తర్వాత ఇప్పుడు మా మండల కన్వీనర్ గారు మాట్లాడతారు, తర్వాత జడ్పీటీసీ గారు, మంత్రిరెడ్డి గారు లోపలండి, అశోక్ గారు రండి. మీరు మాత్రం లోపల ఉండండి, ఆ లీడర్స్ కూడా లోపల రండి సార్.
మీరు ఒక 10 నిమిషాలు పంపించి నేను వచ్చేస్తే మన 10 నిమిషాలు.
గురించి వివరాలు మాట్లాడతారు మా మండల కన్వీనర్ గారు. దాని గురించి వివరాలు చెప్పాల్సింది.
ఇక్కడికి విచ్చేసిన వాలంటీర్లు అందరికీ కూడా మండలానికి సంబంధించి ముఖ్యంగా ఈ రోజు సమావేశం ఉద్దేశం మన కాన్స్టిట్యున్సీ chintalapudi constituency వారిని పరిచయం చేసే కార్యక్రమం. ఎందుకంటే మీ పేరెంట్స్ సుపరిచితులు. ఇక్కడ మన కామవరపుకోట గ్రామానికి సంబంధించిన ఆయనే ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి చాలా చిన్న స్థాయి నుంచి చాలా పెద్ద స్థాయికి ఎస్పీ కింద కన్యాకుమారిలో కూడా ఇక్కడ చేస్తున్నారు. వెల్ సెటిల్డ్ అయినా కానీ అని చెప్పేసి జగనన్న గారు నిర్ణయించడం, దానికి సపోర్ట్గా మన ఎంపీ గారు కోటగిరి శ్రీధర్ గారు, అశోక్ గారు లాంటి పెద్దలందరూ కూడా సపోర్ట్ చేయడం వల్ల ఈరోజు మన విజయరాజు అన్న మన ముందుకు వచ్చారు. అంతేకాదు ఆయనకు ఇంకా ఏంటంటే ప్రతి పేద
Thank you very much. నేను మళ్ళా మిమ్మల్ని కలుస్తాను. ఒక వీలుంటే ఒక పావు గంట ఆగండి.
మూడు పెడుతున్నాం ఇప్పుడు. ఏంటంటే ముప్పలపాడు, రావణపాలెం, తక్కువ లోపల నాలుగు కుర్చీలు వేసుకొని కూర్చొని తెచ్చుకొని లోపల మన ఎవరు చూస్తున్నారు బాబు?
ఈరోజు ఇక్కడికి వచ్చేసి ఆయన గురించి చెప్పాలంటే ఆయన చిన్ననాటి నుంచి కూడా సేవా అనేక స్వచ్ఛంద సేవా సంస్థల్ని కామవరపుకోట మండలంలో సహాయ సహకారాలు అందిస్తూ రాజకీయాలకు వస్తే ఇంకా సేవ చేయాలనే ఉద్దేశంతో ఆయన జీవితం బాగా సెటిల్ అయిన వాళ్ళ అబ్బాయి ఎస్పీ కన్యాకుమారి ఏఎస్పీ కింద ఈ మధ్యన 24 సంవత్సరాలు పేదరికాన్ని ఎంతో కొంత పారద్రోవాలి, జగనన్నకి నేను అండగా ఉండాలనే దృష్టిలో ఈ రోజు మనందరి మధ్యకి
పంచాయతీలో వాలంటరీగా పనిచేస్తున్నాను. నా పేరు పడిగి నాగలక్ష్మి.
నా పేరు చిన్న ఆర్టీసీలో ఉద్యోగం చేసుకుంటా ఆర్టీసీ డిపోలో అంచెలంచెలుగా ఎదుర్కొంటా ఇవాళ ఒక ఆర్టీఓ క్యాడర్లో ఉన్నారంటే కేవలం ఆయనకున్న మంచితనం, ఆయన ప్రజలు చేసే సేవ.
ఎందుకంటే గతం నుంచి కూడా కామవరపుకోట మండలానికి సంబంధించి ఈ చుట్టుపక్కల మండలాల నుంచి అనేక యూత్ అసోసియేషన్లు కానీ స్వచ్ఛంద సేవా సంస్థలు కానీ ఎవరైనా సరే ఏదైనా కార్యక్రమం చేపట్టాలంటే అన్నా ఇది మేము చేపడుతున్నాం నీ సాయం కావాలంటే ఎవరిని ఉత్తి చేతులతో పంపే మనిషి కాదు ఆయన. ప్రజలకు ఏదో సేవ చేయాలి, నా చుట్టూ ఉన్న సమాజానికి చేయాలని చెప్పేసి ఈ రోజు ఈయన మనకు అభ్యర్థిగా రావడం మనందరికి కూడా గర్వకారణం అని చెప్పేసి తెలియజేస్తూ విజయరాజన్నను, ఎందుకంటే మీకు అందరికీ తెలుసు అనేక సంక్షేమ పథకాలు 2.5 లక్షల కోట్ల సంక్షేమ పథకాలు ఇచ్చాం కదా, మనం ఎలాగో ఇంట్లో పడుకుంటే గెలుస్తాం అనే ఆలోచనతో కాకుండా ఎందుకంటే అనేక శక్తులతో మన జగనన్న పోరాడుతున్నారు. ఆ శక్తులతో ఆయన వెనకాల ఉన్నది కేవలం మనలాంటి పేద వర్గాలే, ధనిక వర్గాలన్నీ మనకి ఎగ్నిస్ట్గానే ఉన్నాయి. ఆయనతో మనందరం కూడా పోరాడాలి, ఆ పోరాటంలో మనం అందరం విజయరాజు అన్నతో కూడా మనం ఉండాలి అని చెప్పేసి మీకు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రమేష్ని మాట్లాడాల్సిందిగా చెప్పించింది.
మన అన్న జగన్మోహన్ రెడ్డి గారు, అందరికీ నమస్కారం. మన అన్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆశీర్వదించి మన నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా పంపించినటువంటి అన్న విజయరాజ్ అన్న గారికి, అలాగే మా గురువు గారు అశోక్ బాబు గారికి, పార్టీ అధ్యక్షులు మిడత రమేష్ గారికి, అలాగే ఉప సర్పంచ్ గారు రంగబాబు గారికి, సర్పంచ్ గారికి, ఎంపీటీసీలు అందరూ కూడా ఇక్కడ విచ్చేసిన వాలంటీర్లకి పేరు పేరున నా నమస్కారాలు. మిమ్మల్ని వాలంటీర్స్ కంటే జగనన్న వారసులు అంటమే చాలా గొప్పైన విషయం అది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి నమ్ముకున్నారు, నాకు కుల మత విభేదాలు ఏమీ లేవు, అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా పథకాలు వెళ్ళాలని ఒక గొప్ప మంచి మనసుతో గొప్ప సంకల్పంతో ఉన్నారు. మరి అవన్నీ కూడా మీ ద్వారానే వెళ్తున్నాయి. మనం గుడికి పోతే దేవుడు దండం పెడతాం, అవునా కదా? దేవుడి తర్వాత ఎవరు దండం పెడతాం చెప్పాలి? దేవుడి తర్వాత ఎవరు దండం పెడతాం? పూజారికి దండం పెడతాం. దేవుడికి మనం ఏదైనా చెప్పుకోవాలంటే పూజారి ద్వారా చెప్పుకోవాలి. అలాగే భగవంతుడు లాంటి మన జగన్మోహన్ రెడ్డి గారు ఏ పథకం ఇచ్చినా అది ప్రతిదీ మీ ద్వారా వెళ్తుంది. ఆ లబ్ధి పొందే ఆ లబ్ధిదారులు జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే మనస్ఫూర్తిగా దండం పెట్టి ఆయన బాగుండాలని కోరుకుంటారో ఆ తర్వాత మనస్ఫూర్తిగా దండం పెట్టి వాలంటీర్లు మీరు బాగుండాలని కోరుకుంటున్నారు, అవునా కదా? నిజంగా మీరు అంతా అదృష్టవంతులు. ఎందుకంటే చాలా మంది అక్కలు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు ఇక్కడ అందరూ కూడా. వాళ్ళకు ఒక కళ ఉంటుంది, తీరని కళ. మేము 10th నుంచి పీజీ వరకు చదివాము, మేము ఏదైనా మంచి గొప్ప ఉద్యోగం చేసుకున్న లోపే మా తల్లిదండ్రులు మాకు పెళ్ళిళ్ళు చేసి పంపించేశారు. మా కలగానే మిగిలిపోయిందని చాలా మందికి నిరుత్సాహం ఉండేది, అవునా కదా? కానీ రోజు మీ అందరూ కూడా మీ ఇంటి పక్కన 50 ఏళ్ళకి సేవ చేసే అవకాశం, భాగ్యాన్ని ఈ రోజు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. ఇది ఉద్యోగం కాదమ్మా, మీరు చేసేది ఉద్యోగం కాదు, సేవ. మీకు ఇచ్చే జీతం కూడా కాదు, గౌరవ వేతనం. ఎందుకంటే మీరు ఎక్కడికో పక్క పేటకో పక్క ఊళ్ళకో పక్క మండలాలకు పోయి ఉద్యోగాలు సేవ చేసే భాగ్యం కూడా కాదు. మీ గృహాలకు ఆనుకున్న 50 ఏళ్ళకి మీరు పని చేసుకుని పని ముగించుకుని ఆ మిగతా టైం 50 ఏళ్ళకి సేవ చేసే అవకాశాన్ని, భాగ్యాన్ని ఈ రోజు మనం జగన్మోహన్ రెడ్డి గారు మీకు కల్పించారు. అమ్మ, మీకున్న గుర్తింపు ఎవరికి లేదు తెలుసా తల్లి? మీకున్న గుర్తింపు ఏ నాయకుడికి కానీ ఏ అధికారికి కానీ గుర్తింపు లేదు.
మన ఊరుకొచ్చి ఒక ఎమ్మెల్యే గారు వచ్చిన, ఎంపీపీ గారు, జడ్పీటీసీ గారు, ఈవెన్ మన ముఖ్యమంత్రి గారు వచ్చిన ఒక లబ్ధిదారుడు వచ్చి, ఒక అర్హత ఉన్న లబ్ధిదారుడు వచ్చి నాకు ఈ పథకం రాలేదు, నాకు ఈ పని ఉందని చెప్తే ఆ ముఖ్యమంత్రి గారు నోట్ అంటే ఏమాట వస్తుంది తెలుసు తల్లి? నా వాలంటీర్ ఎక్కడా అని. చూసారా మరి మీరు ఎంత అదృష్టవంతులో. ఇంత మించి ఏ భాగ్యం కావాలో మీకు చెప్పు, అవునా కాదా? ఇంతకుముందు జన్మ కమిటీలు ఉండేవి, దుర్మార్గపు కమిటీలు ఉండేవి. ఏదైనా పని కావాలంటే వాళ్ళ దగ్గరకు పోతే వాళ్ళకి సేవ చేస్తేనే ఆ సంతకం పెట్టేవాళ్ళు. కానీ ఈరోజు ఆ పరిస్థితి ఉందా? ఈరోజు ఆ పరిస్థితి ఉందా? ఒక భగవంతుడికే సాధ్యం ఇటువంటి పరిపాలన, తర్వాత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి సాధ్యం ఈ పరిపాలన. నేను కోరుకునేది ఒకటే తల్లి, మీరందరూ బాగుండాలంటే, మేమందరం బాగుండాలంటే మరొకసారి మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలి. మనం ఇందులో మోసాలు చేయని అవసరం లే, అబద్ధాలు చెప్పని అవసరం లే. మనం చేసిన నిజాయితీని మనం వాళ్ళకి తెలియపరిస్తే చాలు. ప్రతిదీ మీరే కదా ఇంటికి పోయిస్తున్నారు, అది వివరంగా చెప్పండి. మళ్ళీ మీ ఇంటికి వచ్చి మేము ఈ సేవలు మీకు చేయాలంటే మన జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తేనే మేము మీకు ఈ సేవలు చేయాలని చెప్పండి. మన జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా తెలుగుదేశం కానీ గెలిస్తే జన్మభూమి కమిటీ వారి దగ్గరికి వెళ్ళి మీరు సేవలు చేయాలి, వాళ్ళ కాళ్ళు మీరు మొక్కాలని వివరంగా వాళ్ళకి మీరు చెప్పండి తల్లి. మీరు చెప్పిన పోటు, ఎందుకంటే ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీరు భుజాన్ని వేసుకుని వాళ్ళకి వివరంగా చెప్పాల్సిన బాధ్యత మీకుంది. మీరు 100 ఇల్లు కూడా కాదు, మీకు ఉన్నది 50 ఇల్లే. రోజుకు ఒక గంట 2 గంటలు కేటాయించి మన పథకాల గురించి, మన మీరు చేసే సేవల గురించి వాళ్ళకి వివరించి, ఎందుకంటే మనకి కొత్తగా నియోజకవర్గం ఇన్ఛార్జిగా మనకి ఎమ్మెల్యే క్యాండిడేట్గా విజయరాజు అన్న గారు రావడం జరిగింది. మరి మీరందరూ కూడా భుజాన్ని వేసుకుని ప్రతి ఒక్కరు కూడా వివరంగా చెప్పి ఈ నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీ ఇచ్చి, ఎందుకంటే అన్నయ్య ఎమ్మెల్యే అయితే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే పేద ప్రజలందరూ, సామాన్య ప్రజలందరూ కూడా బాగుంటారు. మరొక్కసారి మీరు మనస్ఫూర్తిగా మీరు చేసే సేవలు వివరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
కాబట్టి ఈ బూత్ కమిటీల్లో గృహసారథి చెప్పేసి ఇది అయినా ఈ మీటింగ్ అయినా కూడా మీరు కూడా వెళ్ళకుండా ఉండి అందులో ఒకరిద్దరు సభ్యుల్ని గృహసారథుల నుంచి కోరుకుంటూ రంగబాబు గారిని మాట్లాడుతుంది.
ముందుండి మమ్మల్ని వెనక నడిపించే వ్యక్తి, ఏదైనా తక్కువ మాట్లాడి ఎక్కువ పనిచేసే వ్యక్తి అయినటువంటి మా మిత్రులు గౌరవనీయులు మాజీ ఎంసీ చైర్మన్ అశోక్ గారికి, అలాగే మా జడ్పీటీసీ కడియం రమేష్ గారికి, మా మిత్రులు సోదరులు మెడత రమేష్ గారు మండల పార్టీ కన్వీనర్, పార్టీ ఎలక్షన్స్ అంతా భుజాన్ని వేసుకుని తిరిగి తప్పనిసరిగా రేపు వచ్చే కార్యక్రమంలో చేయవలసిన బాధ్యత అంతా వారి మీద ఉంది. మా మిత్రులు మిగతా రమేష్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి వాలంటీర్స్ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మహిళలకు, పేరు పేరున ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. ఇప్పుడు రానున్న సమయంలో మంచి బృహత్తరమైన సమయం ఆసనమైంది. ఏంటంటే మీ అందరికీ తెలుసు, ఒక మంచి వ్యక్తిని, ఒక నిగర్విని, మంచి మనిషిని, స్నేహశీలి, ఈ ఊరు వ్యక్తి, ఈ మండలంలో ఉన్న వ్యక్తి, అలాంటి వ్యక్తిని మనం మంచి మనిషిని ఎన్నుకుని మనం విజయం చేకూర్చాలని చెప్పి మీ అందరికీ కోరుకుంటున్నాను. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఈ వ్యక్తిని సెలెక్ట్ చేశారంటే ఎవరైతే గెలుపు గుర్రాలు ఉన్నారో, ఎవరైతే మంచి పేరు ఉందో, ఎవరైతే నిస్వార్థంగా ఉన్నారో, ఎవరైతే పార్టీకి సేవ చేస్తారో అలాంటి వ్యక్తిని జల్లెడి పట్టి వెతికి 10 మంది, 15 మంది, 20 మంది ఆస్పిరెంట్స్ ఉంటే అందులో విజయరాజు గారిని పెట్టారు. దాని అర్థం మీకు అర్థమై ఉంటుంది. ఎందుకంటే నిస్వార్థంగా ఉన్న వ్యక్తి ఆయన ఏదైతే బ్రేక్ ఇన్స్పెక్టర్ ఉద్యోగం చేస్తూ 2 సంవత్సరాల్లో ఇంకా 2 సంవత్సరాలు రిటైర్ అయ్యే ముందు ప్రజాసేవ చేయాలని, ప్రజా సంక్షేమం చేయాలని, ప్రజల కొరకు పాటుపడాలి. ఇప్పటి వరకు నాకు ఉన్నటువంటి అన్ని రకాల భగవంతుడు నన్ను చూశాడు, కాకపోతే ఇంకా ఎక్కువ మందికి సేవ చేయాలంటే రాజకీయాల్లో రావాలని చెప్పి chintalapudi తాలూకాలో ఉన్న జనాందరికీ కూడా మనం సేవ చేయాలనే ఉద్దేశం మీద ఎమ్మెల్యే గారు నుంచోవడం అయింది. నుంచుని ప్రతి ఒక్కరికి చెప్పిన సమస్య కూడా వింటూ ఇప్పుడే చూస్తున్నాం దాదాపు 4 మండలాల నుంచి ఈ లోపలనే చాలా భారీ ఎత్తున మీటింగ్లు పెట్టడం, ప్రజలు రావడం, వారి యొక్క స్పందన తీసుకోవడం జరుగుతుంది. అలాంటి వ్యక్తిని మీరు అందరూ మనసులో గుండెలో ఉంచుకుని తప్పనిసరిగా మీరు ముందుకు తీసుకెళ్లాలని బాధ్యత తెలియజేసుకుంటూ ఇప్పుడు మా బూత్ కమిటీలు వేస్తారు. యాభైలో ఎవరున్నారు, ఎవరు లేరు, ఎవరైతే ఈ ఊర్లో ఉంటున్నారో, పొరుగురు వెళ్తున్నారో.
పనిచేస్తున్నారు చెప్పాలి నాకు.
గ్రామంలో ఉంది. నేను ఈస్ట్ ఎడవల్లిలో వాలంటీర్గా పనిచేస్తున్నాను.
గుడ్ మార్నింగ్ సార్, నా పేరు చేడే విజయలక్ష్మి అండి. నేను ఈస్ట్ ఎడవల్లో వాలంటీర్గా పనిచేస్తాను.
నమస్తే సార్, నా పేరు రజని. ఈస్ట్ ఎడవల్లి గ్రామంలో వాలంటీర్గా పనిచేస్తున్నాను.
వాలంటీర్గా చేస్తున్నాను. నా పేరు స్వరూపరాణి సార్, ఈస్ట్ ఎడవల్లి.
నమస్తే సార్, నా పేరు అయ్యప్ప, ఎడవల్లి వాలంటీర్స్. నా పేరు సత్యబాబు, నేను ఈస్ట్ ఎడవల్లి వాలంటీర్గా పనిచేస్తాను.
నమస్తే సార్, ఈస్ట్ ఎడవల్లి వాలంటీర్గా పనిచేస్తున్నాను. నా పేరు సతీష్. నమస్తే సార్, నా పేరు జగన్మోహన్ రావు, అలగపురంలో వాలంటీర్గా పనిచేస్తున్నాను.
నా పేరు రజని, నేను రావికంపాడు వాలంటీర్గా పనిచేస్తున్నాను.
నమస్తే సార్, నా పేరు మాణిక్యం, రావుకంపాడు వాలంటీర్. నమస్తే సార్, నా పేరు సుబ్బలక్ష్మి, నేను రావికంపాడు పంచాయతీలో వాలంటీర్గా పనిచేస్తాను.
అందరికీ వేదికను అలంకరించిన కొత్త రమేష్, ముఖ్యంగా జడ్పీటీసీ రమేష్ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, కొద్ది రోజుల్లో అంటే దాదాపు ఒక 70 రోజులు నుంచి 80 రోజుల్లో ఒక మన ముందు ఎన్నికల సమరాంగణ స్టార్ట్ కాబోతుంది. ఎన్నికల రణరంగానికి సిద్ధం అని మన ముఖ్యమంత్రి గారు మనల్ని అందరినీ ఆయత్తపరచడం మీ అందరికీ తెలిసిన విషయం. కాబట్టి రానున్న అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో మీరందరూ కీలకమైన బాధ్యతల్ని పోషించాలి. దానికోసమే మీ అందరికీ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఒక దిశానిర్దేశం చేసి ఒక కార్యకర్తగా ఎవరెంత పనిచేయాలి, ఒక బూత్ కమిటీ మెంబర్గా ఎవరెంత పనిచేయాలి, మీ అందరికీ తెలిసిన విషయాలనే మరొకసారి మనందరం కూర్చుని మాట్లాడుకోవటం ద్వారా ఒక మంచి ఆలోచనతో మనందరం ఎన్నికల యుద్ధానికి సిద్ధమవటంలో భాగంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా నేను ఈ ప్రాంతం వాడినే, నాది కామరకోటే. అయితే రాజకీయాలు నేను చూస్తూ ఉన్నాను, కానీ రాజకీయాలకు, ప్రత్యక్ష రాజకీయాలకు నేను కొత్త కాబట్టి ఈ సందర్భంగా మీలో వాలంటీర్స్ అందరినీ ప్రతి ఒక్కరిని చూడాలి. మీ వాలంటీర్స్తో నేను ఒక పరిచయ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవాలి. మీ వాలంటీర్లు చేసే, ముఖ్యంగా మీరు చేసే సేవ అమోఘం, అది తెలియచెప్పి మిమ్మల్ని కార్యోన్ముఖులుగా చేయాలి. అంటే మిమ్మల్ని మీ మీ డ్యూటీస్ మిమ్మల్ని కార్యోన్ముఖులను చేసి మరి పార్టీని గెలిపించే దిశగా మీ మీ బాధ్యతల్ని గుర్తు చేసే ఉద్దేశంలో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. వాలంటీరీ వ్యవస్థ ఇది జగన్మోహన్ రెడ్డి గారి అద్భుతమైన సృష్టి. ఇంతకుముందు ముఖ్యమంత్రులుగా పనిచేసిన ఎవరూ కూడా ఈ వ్యవస్థను తీసుకురాల, ఇక ముందు కూడా పనిచేసే వాళ్ళు కూడా తీసుకురారు. దీన్నే తెలుగులో నభూతో నా భవిష్యత్ అంటారు. అంటే గతంలో ఇలాంటి వ్యవస్థ లేదు, ఇక ముందు రాదు అని. మహాపాదయాత్రలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడి కష్టం సుఖం తెలుసుకొని పేదవాడి ముంగిటికి కొన్ని సంక్షేమ పథకాలని తీసుకెళ్లాలనే ఉద్దేశంతో పేదవాడి అభివృద్ధికి శ్రీకారం చుట్టి ఈ వాలంటరీ వ్యవస్థని శ్రీకారం చుట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. దాంట్లో భాగంగా స్టేట్లో దాదాపు 2,50,000 మంది వాలంటీర్ని ఒకసారిగా తీసుకుని మీకు కొంత జీవన భృతి ఏర్పాటు చేసి మీ మీ వాలంటీర్ కుటుంబాలని ఆదుకోవటమే కాకుండా మీ ద్వారా గొప్ప సమాజ సేవ చేసి మీ ద్వారా పౌర సేవలు అందించే దిశగా మిమ్మల్ని తయారు చేసి మిమ్మల్ని ఒక బ్రహ్మాస్త్రంగా వాడుకుని అటు సమాజ సేవకు ఇటు మీ కుటుంబానికి కూడా మీరు ఒక కేంద్ర బిందువులాగా ఉండి మిమ్మల్ని ఒక గొప్ప శక్తిమంతులుగాను సమాజ సేవలో కీలకమైన బాధ్యతాయుతమైన పదవుల్లో మిమ్మల్ని పెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిదని మనందరం గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా మనమందరం కూడా చేయాల్సింది ఒకటే, మన గౌరవ ముఖ్యమంత్రి గారిని మరొకసారి మనం సీఎంగా ఆ సింహాసనం మీద కూర్చోపెట్టాలి. Why not 175లో భాగంగా ప్రతి అసెంబ్లీని గెలిచి 175 నియోజకవర్గాల్లో మనం గెలిచి సీఎం గారిని ముఖ్యమంత్రి గారిని చేయటం అనేది మనం ప్రథమ కర్తవ్యం. అంతేకాదు, మన ముందు పార్లమెంట్ సభ్యులుగా మన ఏలూరు పార్లమెంటుకి కారుమూరు సునీల్ గారు, అంటే మన మంత్రి గారు కారుమూరు నాగేశ్వరరావు గారు అబ్బాయి, యువకుడు, ఉత్సాహవంతుడు, వినయశీలి, మేధావి, బాగా చదువుకున్న వ్యక్తి, చాలా చట్టం పట్ల పేదవాడి పట్ల గౌరవం ఉన్న వ్యక్తి మన సునీల్ గారు, ఎంపీ గారు. ఆయన కూడా మన మధ్యకు త్వరలోనే రాబోతారు. బహుశా రేపేళ్ళలో మన మధ్యకు వస్తారు. ఆయన్ని అఖండ మెజారిటీతో ఎంపీగా మన అందరం గెలిపించి పార్లమెంటుకు పంపించి మన పార్లమెంట్లో కూడా మన నియోజకవర్గ సమస్యలు ఏదైతే ఉన్నాయో వాటి మీద గళమెత్తేటట్టు మనం ఆయన్ని ఎంపీగా మనం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాదు, మరి మీ అందరి ముందుకు నన్ను దీవించి పంపించిన మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన మేరకు విజయరాజు అనే నన్ను కూడా మీరు దీవించి అసెంబ్లీకి పంపించడంలో మీ వంతు పాత్రను మరి అద్వితీయంగా, మీ వంతు పాత్రను అద్వితీయంగా పోషించి తిరుగులేని మెజారిటీతో నన్ను గెలిపించి అసెంబ్లీకి పంపిస్తారని కోరి ప్రార్థన చేస్తున్నాను. ఇంటరాక్ట్ అవుతాను. ఇంకొక విషయం ఏంటంటే, బూత్ కమిటీలు వాలంటీర్ వ్యవస్థతో మీరు చేసే పనులు చాలా ఉన్నాయి. ముఖ్యంగా బూత్ కమిటీలు వేస్తున్నాం. ఒక బూత్కి ఒక బూత్ ప్రెసిడెంట్, ముగ్గురు మెంబర్స్ ఉంటారు. ఒక్కొక్క బూత్కి నలుగురు ప్రధానమైన పర్సన్స్ బూత్ కమిటీగా సెలెక్ట్ చేసుకుంటున్నాం. మీరు కూడా ఆ బూత్ కమిటీ మీద దృష్టి పెట్టండి. మిమ్మల్ని కూడా సలహాలు అడుగుతాం. ఈ పర్సన్స్ బాగుంటుందా లేదా, ఎలా ఉంటారు అనేది మీరు దృష్టి పెట్టి మీరు ఈ పని మీద మీరు కూడా భాగస్వామ్యం, మిమ్మల్ని కూడా భాగస్వామ్యం చేయాలనేది మా ఉద్దేశం. కాబట్టి బూత్ కమిటీల్లో మీరు కూడా సలహాలు ఇవ్వాలని కోరి ప్రార్థిస్తున్నాను. అలాగే మీరు ఏదన్నా ఉంటే మీ సలహాలు కూడా నేను ఎప్పటికప్పుడు తెలుసుకుంటాను. ఇలా తరచుగా మనం అంటే మిమ్మల్ని ఎక్కువగా డిస్టర్బ్ చేయను. నేను మీ దగ్గర రావటమో మీరు నా దగ్గర రావటమో జరుగుతుంది. వీలైనంత వరకు నేనే వస్తాను. మీరు మిమ్మల్ని పర్యవేక్షిస్తాను. అంటే ఎలా జరుపుతున్నారు, పని విధానం ఎలా ఉంది, మన పౌర సేవలు ఎలా జరుగుతున్నాయి, ప్రజలు మనల్ని ఎలా గుర్తిస్తున్నారు అనేది నేను కూడా వచ్చి నేను మీ ముందుండి మీతో పాటు ఉండి మన అందరం కలిసికట్టుగా పనిచేసేటట్టు నేను ప్రయత్నం చేస్తాను. అలాగే
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవి మాల్తోనే. మహా పండుగలు mega sale 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.